Khammam Wyra రోడ్లో మరొక జీవీ మాల్ ప్రముఖ సినీ తార కీర్తి సురేష్ చేతుల మీదుగా అక్టోబర్ ఐదున గొప్ప ప్రారంభం.
కూర్చొని లడ్డూలు చేశారు, మీరు అపవిత్రం చేశారు, మేము మాట్లాడట్లా. ఎక్కడ చెప్పలా మాట. గుమ్మడికాయ దొంగ ఏమంటే భుజాలు తన్నుకున్నాడు ఆయన. వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా, నేను ఎక్కడ ఉన్నాను మాట. తప్పు జరిగింది, దీనిని మనకి ప్రాసిక్యూట్ చేయండి, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నాం రాజకీయం చేస్తున్నాం అంటారు. రాజకీయం ఎక్కడ చేస్తున్నాం, మాకు అవసరం ఏముంది? మీరు ఆలోచించండి. ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంకో మూడు నాలుగు సంవత్సరాల టైం ఉంది. Buddhism and all the జనరాజ్యతంత్రాః శుభమస్తు పశుపక్షి. మనిషి ఒక్కడే బాగుండాలని కోరుకోవాలా. వసుదైక కుటుంబకం, పశువులు, పక్షులు, మనుష్యులు, అన్ని ధర్మాలు, అన్ని జాతులు, అన్ని ప్రాంతాలు. Violated repeatedly. One should know. If you want to judge something, this would be my argument. It is not just about three honorable ex-C M of the state. Never till to date, I never pointed. He is the one, he is a perpetrator. I never said this. This is, I am on record. Even right now I'm saying, I'm not blaming him. Respecting each other is essential. ఒక్కొక్కసారి tries to, tries to wipe out Sanatana Dharma. Let me tell you, from the feet of Lord Balaji, you will be by, wiped out.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.